నమస్కారం ప్రజలారా. గాలేరు నగరి ప్రాజెక్టు గురించి ఈనాడులో వచ్చినటువంటి కథనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈరోజు కనుక గాలేరు నగరి గాలికి గాలేరు నగరి ఎట్టపోయిందో తెలియదు. ఒక గాలేరు నగరి ఏమి వీళ్ళ బతుకు వీళ్ళు వచ్చిన తర్వాత ఏ ప్రాజెక్టు కట్టినారు, ఏ ప్రాజెక్టు ముందుకు పోయింది, ఏ ప్రాజెక్టు పనులు జరిగినాయి, ఎక్కడా కూడా శూన్యమే కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ రోజుకి కూడా. ఇకపోతే మనం గాలేరు నగరి గురించి ఒకసారి మనం ఒక చిన్న విశ్లేషణ అయితే చేద్దాము. గాలేరు నగరి గాలికి రెండవ దశలలో కదలని పనులు, రెండో దశల్లో ఏమి కదిలినాయి పనులు, ఏమి కదల్లా, గత ప్రభుత్వంలో చేసినటువంటి పనులే. వీళ్ళు వచ్చిన తర్వాత ఏ పనులు చేసినారు, ఏ పనులు కూడా చేయలేదు కదా. భూదేవి సాక్షిగా కొండెక్కిన జలయజ్ఞం, భూదేవి సాక్షిగా కొండెక్కిన జలయజ్ఞం ఎక్కడా కూడా వీళ్ళు ఏడైనా గేట్లు కూడా గ్రీజు పెట్టలేకనారు, గ్రీజు పెట్టలేక గేట్లే కొట్టుకోమని అంటారు. ఏమన్నా మాట్లాడితే మా దగ్గర గ్రీజుకు కూడా డబ్బు లేదంటాడు. ఎప్పుడు పోలవరం పూర్తి చేస్తావు అంటే నేను ఎందుకు చెప్పాలి పోలవరం పూర్తి చేసేది అంటాడు ఒకడు. ఇంకొకడు ఓడు బతుకోడు మళ్ళీ మంత్రి. అటవీశాఖ అనుమతి కోసం నిరీక్షణ అంట. నాలుగున్నర సంవత్సరాల నుంచి అటవీశాఖ ఎందుకైతే మీరు తెచ్చుకోలేకున్నారు అటవీశాఖ నుంచి అనుమతులు? నేను నిన్న కూడా చెప్పా, ఎర్రచందనం అక్రమ రవాణాకైతే ఏం అవసరం లే, ఏ అనుమతులు కూడా అవసరం లే. వీళ్ళకు నీటి ప్రాజెక్టులు కట్టాలన్నా, నీకు రోడ్లు వేయాలన్నా, ఏం వేయాలన్నా కూడా అటవీ శాఖ నుంచి అనుమతులు రాలేదు, మేము అందుకనే వేయలేదు, మింగలేక మంగళవారం అన్నట్టు వీళ్ళు మాకు అటవీ శాఖ నుంచి అనుమతి రాలేదు, మేము అందుకని చెప్పి మేము నిరీక్షణ చేస్తున్నామని చెప్పి ప్రజలను అయితే మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా ఒకసారి ఆలోచన అయితే మీరు చేసుకోండి. ఇక్కడ చూడండి, అర్ధాంతరంగా ఆగిపోయిన కాలువ నిర్మాణం చూడండి. గతంలో వాళ్ళు గతంలో ఏ విధంగా కాలువ పనులు ఉన్నాయి, ఈరోజు ఏ విధంగా గడ్డి మొలిసిందో చూడండి. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఏడైనా గడ్డి మొలుస్తాను తప్ప, ఇదో చూడండి బాగా, ఎక్కడైనా సరే ఈ విధంగా గడ్డి మొలుస్తాను తప్ప జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది అండది ఏ ఊర్లో ఉన్నది అభివృద్ధి? కనీసం జగన్మోహన్ రెడ్డి ఊర్లోనైనా సరే అభివృద్ధి చేసుకున్నాడంటే అది కూడా లేదు కదా బతుక్కి. మన ఊర్లోకి మనం ప్రజల్లోకి పోవాలన్నా కూడా, మనకు ఆడికి పోవాలన్నా కూడా ఒక ఐదు ఆరు వందలు పోలీసులు కావాలా, బార్కేళ్ళు కావాలా, పరదాపట్లు కావాలా, షట్టర్లు వేయాలా, తోపుడు బండ్లు ఆపేయాలా. ఇది మన బతుకైపోయా జగన్మోహన్ రెడ్డి. మా రాయలసీమ జిల్లా ఓడివి, మా కడప జిల్లా ఓడివి అని చెప్పుకునేదానికి కూడా మాకు సిగ్గేస్తా ఉన్నదయ్యా తమరు చేసినటువంటి పనికి. ఈ విధంగా చేసినావు కదయ్యా నువ్వు. ఎక్కడా నువ్వు రెండో దశలో నువ్వు ఏమి పని చేసినావు? కనీసం అటవీ శాఖ అనుమతి కోసము మేము ప్రయత్నం చేసినావు అనేదైనా సరే నువ్వు చెప్పగలిగినావా? అటవీ శాఖ అటవీ శాఖ అనుమతి కోసము నువ్వు కనీసము మేము ప్రయత్నం చేసినాము, మా ప్రయత్నాలు విఫలమైనాయి అనైనా నువ్వు చెప్పగలిగినావా చెప్పు. నువ్వు అటవీ శాఖ అనుమతి కోసం నిరీక్షణ సరేకపోతే ఇదే గాలేరు నగరి ప్రాజెక్టు మీద ఇదే గాలేరు ప్రాజెక్టు మీదనే rk roja ఈమె గతంలో నగిరి నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేసింది. ఆవిడేం మాట్లాడుతుందో ఇందాము, ఆ తర్వాత మనము ఒక చిన్న విశ్లేషణ చేద్దాం ప్రజలారా.
ప్రాజెక్టు కోసం ycp mla roja చేసిన పాదయాత్ర పూర్తి చేసుకుని తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ప్రాజెక్టు పూర్తి కావాలని అడుగడుగునా.
ఒక్కరికి, నాయకులకి, ప్రజలకి, రైతులకి, అలాగే యువతకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మా మొక్కైతే చాలా భక్తి భావంతో దేవుడి మీద భారం వేసింత దూరం వచ్చాము.
మంచిది, దేవుడి మీద భారం వేసినావు, పోయినావు, శాసనసభ్యురాలుగా ఎన్నికైనావు, నగిరి నుంచి శాసనసభ్యురాలుగా ఎన్నికయ్యి మనం ఇప్పుడు టూరిజం శాఖ మంత్రిగా కూడా ఉన్నాం. పెరికి కట్టలు కట్టింది ఏందనేది ఇక్కడ పాయింట్. ఆ రోజు నువ్వు నగిరి నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేసినావు, గాలేరు నగరి ప్రాజెక్టు పూర్తి కావాలా అని చెప్పి. నువ్వు ఎందుకైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రతిపాదనలు పెట్టకపోయినావు, పెట్టలేకపోయినావు, ఎందుకైతే మాట్లాడలేకపోయినావు, అంబటి రాంబాబుతో ఎందుకైతే చెప్పలేకపోయినావు, నువ్వు మాట్లాడు.
ఖచ్చితంగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గారు ఈ జిల్లాని
ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామికి దిక్కులేదాడా. ఎందుకంటే మనోడు ఎక్కడ భూదందాలు, ఎక్కడైనా సరే భూ అరణ్యాలు, భూ ఎవరైనా భక్తులు భూ స్వామికి భూమి విరాళాలు ఇచ్చితే వాటిని కూడా ఈడు తాకట్టు పెట్టుకొని లెక్క తెచ్చుకునే పరిస్థితికి వచ్చినాడు కదా. దేవుడికే దిక్కులేదుగా, దేవుడేం చేస్తాడా జగనన్న?
ఉన్నాడు. ఈ జిల్లాకి మరి మూడున్నర సంవత్సరాల్లో జరిగిన అన్యాయాన్ని కళ్ళారా చూస్తున్నారు కాబట్టి మరి న్యాయం చేసే విధంగా మా యొక్క వేడుకని మన్నించి మరి యొక్క గాలేరు నగరి ప్రాజెక్టు పూర్తి అయ్యే విధంగా మరి ఆశీర్వాదిస్తాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. తొమ్మిదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క పునాది రాయిని గాలేరు నగిరిది సమాధి రాయి చేశాడు.
చెప్పు చెప్పు.
ఈరోజు మూడున్నర సంవత్సరాలు అవుతున్నా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈ రైతాంగం
మూడున్నర సంవత్సరం అవుతా ఉన్నా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు, అది ఇదని కూసింది, మాట్లాడింది ఈమె. రెండో దశ వరకు ఎవరు తెచ్చినాడు పనులు? గాలేరు నగరి ప్రాజెక్టు పనులు ఎవరు తెచ్చింది? గాలేరు నగరి ప్రాజెక్టు ఈరోజు మీరు వచ్చి నాలుగున్నర సంవత్సరం అయింది కదా, మూడున్నర సంవత్సరంలో ఏమి చేయలేదు, ఎక్కడా చేయలేదని ప్రజల్ని నమ్మించి నువ్వు నగిరి నుంచి తిరుమలకు పాదయాత్ర చేసి ఏదో జరిగిపోయింది, ఏదో అవుతుందని చెప్పి ప్రజల్ని నువ్వు మోసం చేసి ఏ విధంగా ప్రజల దగ్గర నుంచి నువ్వు ఓట్లు దండుకొని ఈరోజు శాసనసభ్యురాలుగా ఎన్నికై మంత్రిగా ఉండి నువ్వు ఎందుకైతే ఈరోజు మాట్లాడలేకపోతున్నావు అనేదే ఇక్కడ పాయింట్. దీనికి చెప్పు సమాధానం అంతే. నువ్వు అన్ని ఎక్స్ట్రాలే మాట్లాడమల్లా గతంలో మేము కూడా మాట్లాడినామంటే నువ్వు తలకాయ ఆడబెట్టుకోవాలో, నీ ఇంట్లో వాళ్ళు కూడా నీ పిల్లలు కూడా నిన్ను చేదరించుకునే పరిస్థితికి దిగజారుతావు మేము కన్నా మాట్లాడటం మొదలుపెట్టినామంటే. ఆ రోజు నువ్వు మాట్లాడినావు, ఈరోజు మంత్రిగా ఉండవు. నీ నియోజకవర్గానికి ఏమి అభివృద్ధి చేసినావు, నీ జిల్లాకి ఏమి అభివృద్ధి చేసావో అది చెప్పు. ఒక్క రోజైనా సరే గాలేరు నగరి ప్రాజెక్టు గురించి నువ్వు మాట్లాడినా పాపాలు పోయినావా?
ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టినావా? ఏడ ప్రెస్ మీట్ పెట్టినా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేసేదానికి, ప్రతిపక్షాల మీద దుమ్మెత్తి పోసేదానికి నిన్ను ఒక ఆయుధంగా వాడుకుంటున్నారు rk roja అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈరోజు. ఇకనైనా సరే నువ్వు మాట్లాడేటప్పుడు నీ నియోజకవర్గానికి, నీ జిల్లాకు నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను ఈ విధమైనటువంటి పనులు చేసినాను అని చెప్పగలిగే దమ్ము ధైర్యం నీలో ఉంటే ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడి ప్రజలకు వివరంగా తెలియజేయి. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మంత్రిని అయినాక నేను ఇటువంటి పనులు చేసినానని. ఇటాటి అవలే మాట్లాడి మాట్లాడి ఈరోజు ఈరోజు ఎట్టపోయింది గాలేరు నగరి ప్రాజెక్టు. ఇక్కడ ఎక్కడైనా సరే మీరు అభివృద్ధి అనేది ఉన్నదా? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత చెట్లు మొలిచినాయమ్మా, చెట్లు మొలిచినాయి కాలవది. దీనికి ఏం సమాధానం చెప్తావు? నువ్వు ఏ రోజైనా సరే కనీసం పోయి పరిశీలన చేసినావా? అది ఒకటి చెప్పు చాలు. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో నువ్వు ఒక్కరోజైనా సరే గాలేరు నగరి ప్రాజెక్టు దగ్గరికి పోయి కనీసం నువ్వు పరిశీలించినావా? దీనికి సమాధానం చెప్పు చాలు. ఇకనైనా సరే rk roja మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని, ఈ మనీ ముందు మాట్లాడినట్టు ఉంటాయి, మళ్ళీ వెనక జరిగేటివి ఉంటాయి. నువ్వు మర్చిపోవచ్చు, నేను మర్చిపోవచ్చు, ఇక్కడ కొడితే అన్నీ వచ్చాయి. సో మేము ప్రజలకు వివరంగా తెలియజేసే ప్రయత్నంలో ఉన్నాం, ఖచ్చితంగా తెలియజేస్తాం. ఈ యొక్క అవినీతి ప్రభుత్వానికి అంతం పలికి అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని తీసుకొని పోయేట్టుగా అదే దిశలో మేము కూడా పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఇకనైనా రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. వీళ్ళు మాట్లాడే అవలే మాటలు, వీళ్ళు చేసే పనులకు ఎక్కడా కూడా పొంతన ఉండదు. ఖాళీ బుల్లి మాటలు తప్ప వీళ్ళు పెరిగేది కట్టలు కట్టేది ఏమి లేదని తెలియజేసుకుంటూ ఇకనైనా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకునే వారికే మనం ఓటేసి మన రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్ళేట్టుగా వెళ్ళే దిశలో మనం ముందుకు పోదామని తెలియజేసుకుంటూ నమస్కారం.